హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. నేనైతే అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసిన రాఖీ కట్టడానికి. యాక్చువల్గా మాకు బ్రదర్స్ లేరు, అక్క నేను ఇద్దరమే సిస్టర్స్. అక్క కూడా వచ్చింది అమ్మ వాళ్ళ ఇంటికి. మేము ఎప్పుడైనా సరే మా డాడీకే ముందు కడతాం, ఇక తర్వాత ఎవరికైనా కట్టాలనుకుంటే కడతాం అనమాట.
పాతకాలంలో అందరు ఇసొంటి రాఖీలే కట్టేటోళ్ళు, మళ్ళీ ఇవే వచ్చినాయి రాఖీలు. ఆ దారాల దారాల రాఖీలు అస్సలు కట్టబుద్ధి అయితలేదు. అవి కట్టిన పెద్ద కట్టిన ఫీలింగ్ అనిపించదు, కానీ ఇట్లాంటి మెరుపుల రాఖీలు కడితే మాత్రం రాఖీ కట్టినామన్న ఫీలింగ్ ఉంటది. మా ఇంట్లో మా అక్క పెద్దది కాబట్టి నాకంటే ఫస్ట్ మా అక్కనే కడుతుంది రాఖీ, తర్వాత నేను కడతా. మా చిట్టి తల్లి సెకండ్ టైం కడతాంది రిషాన్కి రాఖీ, మంచిగా రెడీ అయ్యి మరీ కడతాంది. రిషాన్ అలిగిండు, ఇక బుద్కరిచ్చి బుద్కరిచ్చి మరీ కట్టించినారు.
బొమ్మ రాఖీ భలే ఉంది, చిట్టి తల్లి తెచ్చింది బొమ్మ రాఖీ. లైట్ కూడా వెలుగుతుంది ఇది. అగ్గో లైట్ వచ్చిందిరా రిషాన్. ఏ లైట్ రాఖీ తెచ్చిందా రా చిట్టి తల్లి? నీకు మంచిగా ఉంది కదా రా. నీది కచ్చి అన్నయ్య కట్టాలి, కట్టు.
నాకు మంచిగా కనబడతలేదు, అది జూమ్ అవుతుంది.
విజిల్ కూడా వస్తుంది. ఏ కట్టిగా
బొమ్మల రాఖీలు అయితే కాసేపు ఆడుకుంటారు కదా వాటితోనని చెప్పి అట్లాంటి రాఖీలు తెచ్చినాం. సక్సెస్ఫుల్ గా ఈ ఇయర్ చిట్టి తల్లి రాఖీ అయితే కట్టేసింది.
రాఖీ భలే ఉంది. ఆ చిట్టల్లికి స్వీట్ తినిపి. Very good.
మాకు బ్రదర్స్ లేరు కాబట్టి నేను మా డాడీకే కడతా. యాక్చువల్గా నేను డాడీ అనను, బాపు అంట. అమ్మ బాపు అని పిలుస్తాం. ఎప్పుడైనా బాపుకే కడతాం, ఇక్కడికే వస్తాం అమ్మ వాళ్ళ ఇంటికి. నైంటీస్ కిడ్స్ చాలా మంది నాన్న అని పిలుస్తారు, కొందరు బాపు అని పిలుస్తారు, డాడీ అని చాలా తక్కువ మంది పిలుస్తారు అనుకుంటా. మరి మీరేమని పిలుస్తారు మీ ఫాదర్స్ని ఒకసారి కామెంట్ చేయండి.
హ్యాపీ రక్షాబంధన్ మామయ్య.
हम लोग कोविड में अपनी जान लगा दी है। हम लोग तीन तीन चार चार महीना अकेले अपने कमरे में ड्यूटी करके
ఓకే, అన్ని రాకి
ఇక మేము పాత రకం రాఖీలు తెచ్చినాం. ఆ రాకెట్లు అంటే రాకెట్ల లెక్కనే ఉండాలి కదా, అది దారాలు దారాలు కూడా కడతారు అందరు. అందుకే మేము ఇటువంటిదే వాళ్ళనే తెచ్చినాం.
అరే ఇది రాగి అంటారు.
तो अभी अगर आज हम लोग अपने स्किल बॉयज को
అటు చూడండి.
फॉर this ये होता रह रहा है।
నీకు ఇదే రాఖీ.
So many years it is happening, professional government sector it is happening. We don't have any security.
వీళ్ళు మా ఇంట్లో రెంట్కుంటారు, వాళ్ళకి సిస్టర్స్ లేరనమాట. సో నేనే కట్టిన. సన్నీ బన్నీ హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. ఈసారి జోక్ ఏంటంటే మేము రాఖీలు కట్టడానికి అమ్మోళ్ళ ఇంటికి పోతే అమ్మేమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది వాళ్ళ అన్నదమ్ములకు కట్టడానికి. అంతే కదా మరి రాఖీ పండుగ అంటే వాళ్ళు కూడా కట్టుకోవాలి కదా. ఈసారి వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ మీట్ అయ్యారు, మేమే మిస్ అయినాం. ఈసారి అన్నయ్యకే కాకుండా బాబాయిలు వాళ్ళ కొడుకులకు అందరికీ కట్టారట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట, అందరు కలిసిండ్రట ఈసారి. అండ్ హ్యాపీగా వాళ్ళ ఫొటోస్ అన్ని మనతో షేర్ చేసుకున్నారు. అందరం కలిస్తే ఆ హ్యాపీనే వేరు కదా. ఎనీవే ఇవాళ వెదర్ అయితే చాలా చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ రాఖీ పౌర్ణమికి ఖచ్చితంగా వర్షం కొడుతుంది. ఈసారి మా రాఖీ పండుగ అయితే ఇలా జరిగింది. మరి మీ రాఖీ పండుగ ఎలా జరిగిందో ఖచ్చితంగా మాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please like, share and comment.